పరం శాంతి. మొదటి వేద మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది ఋగ్వేద సారం, అంటే మూలమంత్రం. బుద్ధిలో కేవలం చైతన్యత, జ్ఞానం అనుభవం అవుతుందంటే అదే నిజమైన ప్రజ్ఞానం. ఇతర జ్ఞానాలు ప్రజ్ఞానం కాదు, కేవలం చైతన్య అనుభూతి మాత్రమే ప్రజ్ఞానం అనగా పరిగణించబడుతుంది. ఇది వివేక బుద్ధి ద్వారానే అనుభవం అవుతుంది. అందుకే వేదం జ్ఞానమే బ్రహ్మ అని చెప్పింది. ఇప్పుడు ప్రశ్న, ప్రకాశాన్ని, లైట్ను మనం జ్ఞానం అని చెప్పగలమా? కానీ వేదంలో జ్ఞానాన్ని ప్రకాశం, జ్ఞానరూపి ప్రకాశం అని చెప్పినా నిజమైన జ్ఞానం అనుభూతిలో ఉన్న ప్రకాశం. ప్రజ్ఞానం ఇంద్రియాల పర్యవేక్షణకు అందనిది. కాబట్టి బుద్ధిని అతి సూక్ష్మ స్థాయికి తీసుకువెళ్ళాలి. ద్వితీయ మహావాక్యం అహం బ్రహ్మాస్మి. ఇది యజుర్వేద సారం. దీని అర్థం నేనే బ్రహ్మను, అంటే నేను స్వయంగా ప్రకాశించే బ్రహ్మస్వరూపాన్ని. ఈ అనుభవం ఇప్పుడు ఎవ్వరికీ లేదు. అందుకే అందరూ లైట్ మెడిటేషన్, సౌండ్ మెడిటేషన్ వంటి విషయాల్లో చిక్కుకుని ఉన్నారు. ఎవరి బుద్ధి అయితే బ్రహ్మ ప్రకాశంతో ప్రకాశిస్తూ ఉందో వారికి మాత్రమే ఈ అనుభవం వస్తుంది. అందుకోసం జ్ఞానాన్ని సాధన చేయాలి. బాపు పరిచయం బేహద్ జ్ఞానం ద్వారా మాత్రమే అవుతుంది. అప్పుడే బుద్ధి ప్రకాశిస్తుంది. అందుకు పవర్ కావాలి. ఆత్మలో పవర్ ఎప్పుడు వస్తుందంటే బ్రహ్మ జ్ఞానం ద్వారా బాపును తెలుసుకోవచ్చు. బ్రహ్మ జ్ఞానం లేకుండా బేహద్ బాపును తెలుసుకోవడం సాధ్యం కాదు. తృతీయ మహావాక్యం తత్వమసి. ఇది సామవేద సారం. అర్థం నీవు అదే, అంటే నీవు బ్రహ్మవే. ప్రతి ఆత్మ యొక్క మూలం అదే బ్రహ్మ. ఈ జ్ఞానం బుద్ధిలో ఖచ్చితంగా నిలబడ్డాక అహంకారం అంతమవుతుంది. చతుర్థ మహావాక్యం అయం ఆత్మ బ్రహ్మ. ఇది అథర్వణ వేద సారం. అర్థం ఈ ఆత్మే బ్రహ్మ. ప్రతి ఒక్క ఆత్మ బ్రహ్మ యొక్క స్వరూపం. వేదాలు కేవలం ఆత్మానుభూతికి ప్రాధాన్యం ఇస్తాయి. మొదటి మహావాక్యం నుండి ఇది స్పష్టమవుతుంది. బ్రహ్మ అనుభవం కేవలం జ్ఞానం ద్వారానే జరుగుతుంది. ఇది బుద్ధి యొక్క ఆట. ఇక్కడ శరీరం, ఇంద్రియాలు, మనసు కాదు. మాయ జయం అంటే ఇది శుద్ధ బుద్ధి ద్వారా మాత్రమే సంభవం. కాబట్టి పరమ జ్ఞానం అనేది బుద్ధి ఆట. తత్వమసి అనే ఉపదేశం గురువు శిష్యునికి ఇస్తాడు, నీవే బ్రహ్మవే అని. ఈ రోజుల్లో ఈ ఉపదేశం ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. గురువుకు తన స్వరూపమే తెలియకపోతే అతను శిష్యునికి ఏం చెప్తాడు? నిజంగా తాను బ్రహ్మస్వరూపమే అనే విశ్వాసం లేకుండా ఇతరులకు బ్రహ్మజ్ఞానం ఎలా చెప్పగలరు? కేవలం బేహద్ బాబుకే ఈ స్వరూపం ప్రకటితమైంది. కాబట్టి నీవే బ్రహ్మవు అని ఆయన మాత్రమే చెప్పగలరు, ఇంకెవరూ చెప్పలేరు. జ్ఞానాన్ని నిత్య నిరంతరం అధ్యయనం చేయడం, మననం చేయడం ద్వారా తరువాత అంతిమంలో ఆత్మకు స్పష్టమవుతుంది, నేనే స్వయంగా బ్రహ్మను అని. పరం శాంతి.